ఈ రోజు మన టాపిక్ సెల్ఫ్ కేర్ స్టెప్స్. మొదటగా నువ్వు చేసేది రాంగ్ అని నీకు అనిపిస్తే అది ఎంత పెద్ద వర్క్ అయినా చేయకు. నువ్వు చెప్పాలి అనుకున్నది ఎగ్జాక్ట్ గా ఎదుటి వాళ్ళకి చెప్పు, దాన్ని లాగ్ చేయకు. అందరూ హ్యాపీగా ఉండాలని ట్రై చేయకు, ఫస్ట్ నువ్వు హ్యాపీగా ఉండు. నీ హార్ట్ చెప్తుంది కదా, ట్రస్ట్ చేసుకో. నీ గురించి చెడ్డ మాటలు మాట్లాడకురా, నీకే హర్ట్ అవుతుంది. నీ డ్రీమ్స్ ని ఎప్పుడు వదలకు, స్లోగా అయినా చేసే. నో చెప్పడం తప్పు కాదు, నీ పీస్ ఇంపార్టెంట్. ఎస్ చెప్పడం భయంగా ఫీల్ అవ్వకు, ఛాన్స్ తీసుకో. నిజంగా ప్రేమిస్తే వాళ్ళకి చెప్పే, నీ గురించి ఆలోచించే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్.